అయ్యా ఆగండి, ఆగండి అయ్యా, ఆగండి, ఆగండి అయ్యా, ఆగండి, ఆగండి అయ్యా, ఏంటయ్యా ఆగండి,
శుభకార్యానికి పోతుంటే పానకంలో పుడకలా అడ్డుపడతావేమిట్రా? నా ఇంట్లో దీపం పెట్టాల్సిన వాడు నువ్వేరా? నువ్వే ఇలా ద్రోహం చేస్తే ఎలారా?
ఏంటయ్యా
ఈ శనిగొట్టు మొహాలను ఎవరు పెళ్లి చేసుకుంటారా?
ఏంటయ్యా శనిగొట్టు మొహాలంటారు? కనికట్టి విద్యలో తలతల్లాడిపోతున్నారు. ఉండండి అయ్యా, అయ్యా పోండయ్యా,
గబుక్కుని ఇలా వదిలేసావేమిట్రా?
పోండయ్యా, మా ఇల్లు వచ్చింది, నేను పోతా, మీ ఎట్ట వచ్చాడు పోండయ్యా. మీరు ఎట్టా పోతే నాకైతే సావండి. రైలు పట్టాలు తలకైతే తలకాయ పెట్టి పట్టుకోండి.
అయ్యా, కృష్ణవేణి అమ్మగారు ఉన్నారా?
ఆవిడ ఇంటి దగ్గర ఉంటారు, వెళ్ళండి.
సరేనండి.
నువ్వే నన్ను కాపాడాలి తండ్రి.
అయ్యో అయ్యో, లేవండమ్మా, లేవండి.
సీతాపతి సిద్ధాంతి గారు ఒకసారి చెప్పారు, నీకు జలగండం ఉంది, ఒక పరాశక్తి వచ్చి నిన్ను కాపాడుతుంది అని. ఆ పరాశక్తి నువ్వే.
నేనే నేనే. అమ్మా, నేను దేవుడికి దండం పెట్టుకొస్తాను.
నేను నిన్ను వదిలిపెట్టను. ఇక్కడి నుంచే దండం పెట్టుకో, నువ్వు అక్కడికి వెళ్ళి అటు నుంచే పోతావు.
లేదమ్మా, మీ ఇంటికే పని కోసం వచ్చాను. అవును.
నిజంగా?
అవునమ్మా.
సరే, దండం పెట్టుకునిరా.
జరగండి జరగండి.
నాయనా, నాయనా, నేను నేను ఎట్లా పడ్డారా?
తెలుసు తెలుసు.
తెలుసా?
మరి నీకు ఈవేళ అనుకోకుండా ఒక మంచి విషయం గురించి చెబుదాం అనుకున్నాను. అపశకునంలా మీ అమ్మ ఏట్లో పడిందని ఎవరో చెబితే వచ్చాను. చీటికి మాటికి ఏట్లో పడి చస్తానంటావుగా, ఈవేళ నిజంగానే ఏట్లో పడ్డావా?
కావాలని పళ్ళ కాలు జారి పడ్డారా? అప్పుడు ఆ పరాశక్తి వచ్చి నన్ను కాపాడింది.
అది పరాశక్తి? నీకు అవమానంగా లేదు?
ఏరా?
మేము ఇతను కొడుకుని తాడి చెట్లలో బతుకున్నప్పుడు ఒక ఆడపిల్ల కాపాడింది అంటున్నావే, ఏట్లో పడి పడంగానే నాకు ఫోన్ చేసి ఉండొచ్చుగా. నీతో మాట్లాడే ప్రయోజనం లేదు. ఏమా, మేము ఇద్దరు అన్నదమ్ములు వాలి సుగ్రీవుల్లో ఉన్నప్పుడు నువ్వెవరు మా అమ్మని కాపాడటానికి? కోతిలా కూర్చున్నావే.
మనసు పరిమళించెనే, తనువు పరవశించెనే, నవ వసంత గానముతో నీవు నటన చేయగనే.
మనసు పరిమళించెనే, తనువు పరవశించెనే, నవ వసంత రాగముతో నీవు చెంత నిలువగనే.
ఏమిటండి నా సంచి మీరు పట్టుకొస్తున్నారు?
నీ బరువే మొయ్యాలనుకుంటున్నాను.
అదేమన్నా సిమెంట్ బస్తానా? మామూలు సంచేగా.
మంచి అమ్మ.
మాట్లాడుకో.
ఇక ఇప్పటి నుంచి నేను మాట్లాడవలసింది ఎంతో ఉంది.
రే ఆగరా.
ఏమిటమ్మా?
వీడేనమ్మా మా చిన్న అబ్బాయి.
నమస్కారం అండి.
ఎవరిది?
ప్రస్తుతానికి ఇంటి పని మనిషి.
ఓహో,
వెళ్ళండి వెళ్ళండి. పరాశక్తి, ఇది తీసుకో.
సరేనండి.
ఇది ఎక్కడ దొరికింది?
అమ్మని ఈ పరాశక్తి కాపాడిందిరా. Mummy saves the God.
సరైన మెంటల్ కేసే.
నేను మెంటల్ కేసులో ఉన్నానా?
అందులో డౌటే ఉంది. అయ్యో,
డౌటే ఉందా? ఈ లోకంలో మనలాంటి గొప్ప వాళ్ళని ఎవ్వరూ అర్థం చేసుకోలేరు.
రే సుబ్బు, ఏం చేస్తున్నావురా?
వస్తున్నానయ్యా. ఏంటనయ్యా?
ఎరా, మీ వదిన తోటకు వచ్చేది అక్కడికి రాలేదు, యూనియన్ ఆఫీస్కి వచ్చేది అక్కడికి రాలేదు, ఎక్కడికి పోయి ఉంటుంది?
అలాగానయ్యా, ఇప్పుడే వెళ్ళి చూసొస్తా.
రే సుబ్బు.
ఏమిటన్నయ్యా?
అదేరా పేరేంటి? ఛ, అవసరానికి జ్ఞాపకం రాదుగా. ఆ పార్వతి, ఆవిడ కోడలు కడుపుతో ఉందిగా, ఇవాళ రేపు అన్నట్టుగా ఉంది. మీ వదిన అక్కడికే వెళ్ళుంటుంది.
అవునన్నయ్య, నేను పొద్దున అటే వెళ్ళాను, ఇల్లు తాళం వేసింది. అడిగితే ఆసుపత్రికి వెళ్ళారని చెప్పారు.
అయితే తప్పకుండా అక్కడికే వెళ్ళుంటుంది.
అన్నయ్య, నువ్వు తింటానంటే అన్నం వడ్డించి వెళ్తాను.
వద్దురా, నేను టౌన్కి వెళ్తున్నా, వకీల్ని చూడడానికి అక్కడే ఫోన్ చేస్తా. మీ వదినొస్తే చెప్పు. నువ్వు తిన్నావా?
నేను పోస్ట్ ఆఫీస్కి వెళ్ళి తింటాను.
నాకు లెటర్ నువ్వు ఎప్పుడింటే ఆడితో ఏంటి మాటలు?
లేదండి.
ఆ మెల్లగా లైన్లో పెట్టి పెళ్లి చేసుకోవచ్చని. ఈ ఊళ్ళో నీకు మగాడే దొరకలేదంటే.
చిన్నమ్మాయి పోస్ట్ మ్యాన్ వచ్చాడండి.
నా లెటర్ లాక్కుంటావు ఎందుకు? ఇలా ఇవ్వు.
ఉండు, లెటర్లో ఏం రాసిందో చదివి నీకు ఇస్తాను.
నాకొచ్చే లెటర్ నువ్వెందుకు చదవడం?
నిన్ను చేసుకోబోయేవాడిని.
ఆ మాట నేను చెప్పానా?
నీ చేత చెప్పిస్తా.
అసలు నాకు ఇంట్లో కొంచెమైనా స్వతంత్రం అనేదే లేదా? ఇదేమైనా జైలా? రాను రాను ఇంట్లో నాలుగు మానవత్వమే లేకుండా పోయింది. ఎవరో చదవక్కర్లేదు.
అది మామూలుగా జరిగేది. నువ్వు ఇంట్లోకి పోయి వంట సంగతి చూడు.
అయ్యో,
పరుగులు తీసే నీ వయసునకు పగ్గం వేసెను నా మనసు, ఉరకలు వేసే నా వయసునకు ఉసిగొలి పెనులే నీ సొగసు. పరుగులు తీసే నీ వయసునకు పగ్గం వేసెను నా మనసు.
అద్భుతంగా పాడుతున్నారు. అందులో నా రెండు లైన్లు బ్రహ్మాండం.
అవేం నేను చెప్పనా? పరుగులు తీసే నీ వయసునకు పగ్గం వేసెను నా మనసు. అదేగా?
అదేనండి. మీరు ఎలా కనిపెట్టారు?
నా మనసులో ఉన్నది నువ్వు ఎలా కనిపెట్టగలిగావో అదే విధంగా నీ మనసులో ఉన్నది నేను కనిపెట్టగలిగాను.
మీకింత గొప్ప తెలివితేటలుంటాయని ఎప్పుడూ నేను అనుకోలేదు.
తెలివి ప్రాజెక్టి,
ఇక్కడ కూర్చున్నారేంటి?
ఇది మా ఇల్లు, నేను ఎక్కడ కావాలన్నా కూర్చుంటాను.
ఇది మీ స్టవ్వేగా, దీని మీద కూర్చోండి.
అది కాలుతుంది.
మిమ్మల్ని కూడానా?
ఏ పిల్ల, ఎక్కడికి పోతున్నావు?
తినటానికి వంట చేయాలిగా.
వంట నువ్వు వంట చేయడానికి నేను వదిలిపెట్టను. నేను తెలివిగలవాడిని చెప్పాక నేను వంట చేయనివచ్చా?
అయ్యో, మీరు మేధావులను ఒప్పుకున్నాగా.
అది పందెం వేసి ప్రూవ్ చేసుకున్నాక చెబితే బాగుంటుంది.
ఏం పందెం?
నువ్వు ఒక ప్రశ్న అడుగు.
ప్రశ్న?
నువ్వేం ఊరికే అడగద్దు. నీ ప్రశ్నకి జవాబు చెప్పనట్లయితే నేను నీకు ఐదు రూపాయలు ఇస్తాను.
ఏ
అదే ప్రశ్నకి నీకు సమాధానం తెలియకపోతే నువ్వు యాభై పైసలు ఇస్తే చాలు.
ఏ
నేను ఓనర్ని, నువ్వు లేబర్వి.
ఏమిటి?
నేను యజమాని, నువ్వు పందానివి అంటున్నాను. అడుగు అడుగు, కంప్యూటర్లో చెప్పేస్తాను.
ఈ జన్మలో సమాధానం చెప్పలేని ప్రశ్న అడుగుతాను.
అడుగు.
ఉండండి. మూడు కళ్ళు.
ఓకే, మన పరమశివుడు.
పూర్తిగా వినండి. మూడు కళ్ళు, పదహారు చేతులు, పదిహేడు కాళ్ళు, రెండు తోకలు ఉన్న మృగం ఏది?
ఇదేరా పొడుపు కదా. మూడు కళ్ళు, పదహారు చేతులు, పదిహేడు కాళ్ళు, రెండు తోకలు ఉన్న మృగమేది?
రెండు తోకలున్న మృగమే.
వెనక చూస్తావేట్రా?
ఏం లేదండి.
రే, నాకు తోకుందో లేదో చూసి నేను అడగగానే ప్లేట్ మారుస్తున్నావా?
అయ్యా మీరు అలాగంటే నా గుండె పడపడా కొట్టుకుంటుందండి.
ఇంకోసారి అంటే చచ్చిపోతావేట్రా?
రెండు తోకలా?
సర్లే, ఏదో చెప్పాలనుకున్నావు చెప్పు.
అదేం లేదండి, మన సారా దుకాణంలో ఫారిన్ సరుకు అమ్ముతాడే గోపాలు, వాడై ఉంటాడు ఒకవేళ.
వాడికి రెండు తోకలు ఎక్కడున్నాయి?
వాడికి ఒక తోకే కదా. ఏంటండి ఇవాళ చాలా అందంగా లక్షణంగా ఉన్నారు.
అబద్ధం ఆడావు కదా.
ఏం చెప్పినా కనిపెట్టేస్తున్నారు ఏంటండి? ఒక్కరోజైనా నిజం మాట్లాడినివ్వండి.
Keep it up, very good. నువ్వు బాగా పైకి వస్తావురా.
Thanks అండి.
ఆగు, అక్కడ పర్సు ఉంది, అది తీసుకురా. అక్కడ ఆ టేబుల్ మీద. అందులో ఐదు రూపాయలు తీ. ఇది ఎలా తెరవడం? దేనికి? ఉంచుకో. నేను ఎంతో ఆలోచించాను, నువ్వు చెప్పిన పొడుపు కథకి నాకు జవాబు తెలియలా, అందుకే ఈ డబ్బిచ్చాను. ఉంచుకో. అదేం మృగం? అది ఒక్క నిమిషం.
ఇదేంటి యాభై పైసలు? నాకు తెలియనట్టయితే యాభై పైసలు ఇస్తే చాలని చెప్పారుగా, అందుకే యాభై పైసలు. ఆగు, వేరే కదా ఏమైనా తెలుసా? తెలుసు, చెప్పు. కోపం రాకూడదు. ఎన్ని వేలున్నాయి? పది. మాయ లేదు, మంత్రం లేదు, తంత్రం లేదు, పదే కదా. ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది పది. పది సరేనా? పది తొమ్మిది ఎనిమిది ఏడు ఆరు. ఆరు నాలుగు ఎంత? పది. పదకొండు వేలుందే, ఎలా వచ్చింది?
అయ్యో, నా మనవరాలు నవ్వి ఎన్ని రోజులైంది. అమ్మా పరాశక్తి, నువ్వు వచ్చాకే నా మనవరాలు నవ్వుతోంది.
నన్ను రమ్మన్నారయ్యా?
మీనాక్షి గురించి మాట్లాడాలి.
చెప్పండి చెప్పండి.
ఏం లేదు, తను నీ దగ్గరే కొంచెం నవ్వుతూ మాట్లాడుతోంది. దాని దగ్గర నా మీద కొంచెం మంచి అభిప్రాయం ఏర్పడేలా చెప్తావా?
మంచి అభిప్రాయం ఏర్పడాలి, ఆ పిల్ల మనసు మార్చాలి, అంతే కదా. మారుస్తా. నేను చెప్తున్నానని అపార్థం చేసుకోరుగా?
చెప్పు చెప్పు.
పెళ్ళేడు పిల్ల బందీలా ఇంట్లో ఉంటే ఇలాగే అరుస్తూ కేకలు పెడుతుంది. ఆ పిల్ల ఇష్ట ప్రకారం కొంచెం బయట తిరగనిస్తే నేను చెప్పేది కాస్త చెవికెక్కుతుంది. తీసుకుపోమ్మంటారా?
తీసుకుపో, కానీ మన ఏరియాలోనే తిరగాలి.
అవునవును, అలాగే.
కొంచెం ఆగు. నువ్వు నా దగ్గర పనిచేస్తున్నావు, ఆ నమ్మకంతోనే నీతో పంపిస్తున్నా.
చూడండి, నాకు దైవభక్తి కంటే యజమాని విశ్వాసం ఎక్కువండి.